సభను అలంకరించినటువంటి మా ప్రియమిత్రులు తిరుపతి గారు, అలాగనే ఎక్స్ ఎమ్మెల్సీ సుబ్బారెడ్డి గారు, పూజ్యులైనటువంటి శ్రీ వెంకటయ్య గారు, రాజు గారు, అంత శంకరంతో మా మిత్రులు, మా మేము నటించినప్పుడు నటించిన వాళ్ళు అంతా ఉన్నారు. అందరికీ సభ ముఖంగా నమస్కారం అర్పిస్తున్నాను. ఇప్పుడు మన చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు జరుగుతూ ఉంది. ఆయన టర్ము చాలా శోభాయమానంగా జరుగుతూ ఉంది. అట్లా ఇట్లా కాదు, మానస అంటే చిన్నపరెడ్డి గారే, అట్లనే లయన్స్ క్లబ్ అంటే చిన్నపరెడ్డి గారే, ఇంటాక్ అంటే చిన్నపరెడ్డి గారే. ఈ మూడింటికి కూడా ఆయన మూల స్తంభాలే నడిపిస్తున్నాడు. నిజంగా ఆయన సభాపూర్వకంగా అభినందిస్తున్నా. May God bless you, you lead all these things successfully. ఎందుకంటే డబ్బులు పెట్టవచ్చు, ఖర్చు చేయవచ్చు, కానీ అంకితం చేసి సమయాన్ని అంకితం చేసి చేసేవారు చాలా తక్కువ. మా చిన్నపరెడ్డి గారు నుంచి మాకు ఒక చాలా అవినాభావ సంబంధం, ముప్పై సంవత్సరాల అవినాభావ సంబంధం ఉంది. ఒక ఆడిటర్గా నేను కాక కుటుంబ సభ్యుల్లాగానే మెలుగుతున్నాను వీళ్ళందరితో. నేను ఏ రోజు కూడా నేను ఆడిటర్ అని, ఆయన నా క్లయింట్స్ అని నేను ఎప్పుడు మెలగలేదు. ఎందుకంటే ఆ విధంగా డెవలప్ అయినాము. ఇప్పుడు ఇంతవరకు చాలా విషయాలు మాట్లాడారు, వాటికన్నిటి కూడా నేను సగర్వంగా వారిని అభి అభినందిస్తూ ఇటువంటి సమస్యలన్నీ మరి పోతిరెడ్డి సుబ్బారెడ్డి గారు, ఎక్స్ఎమ్మెల్సీ గారు, తర్వాత చిన్నపరెడ్డి గారు మంచి ప్రయోగాత్మకంగా సమాజానికి సేవ చేసే అంకిత భావంతో ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ చేస్తారని నేను అభినందిస్తూ, మా వెంకటేశ్వర సార్ గారి గురించి చెప్పాలంటే నేను కడపకు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో వచ్చినాను. వచ్చినప్పుడు అక్కడ శివాలయంలో నాటకం జరుగుతోంది. గువ్వల సుబ్బరాయుడు, తర్వాత రాధాకృష్ణ వీళ్ళందరూ చనిపోయినారు. అప్పుడు నాటకం జరుగుతోంది.
గోవుల సుబ్రాడు చనిపోయినాడా? కాదు, రాధాకృష్ణ చనిపోయినాడా?
జరుగుతుంటే ఆ రోజు ఏమైంది, మొదటి సీన్ శ్రీకృష్ణుడు లేడు, అవుట్ పరిస్థితి రాలే నాటకానికి. నేను ఎందుకు కళాకారుడు కదా, ఏదో నాటకం చెప్పి అట్లా పోతా పోతా పోయినా, పోతున్నా ఏం చేయాలి, ఒకటో కృష్ణుడు అలా ఒకటో కృష్ణుడు అని ఇబ్బంది పడుతున్నారు. అయ్యా మీరు ఏమనుకోకపోతే నేను ఒకటో ఒకటో కృష్ణుడు వేస్తా చెప్పినా అని నటించినా, అంతే నటించినా ఆ రోజు బ్రహ్మాండంగా క్లిక్ అయిపోయింది అది. ఇంకా నా వెంట పడినాడు రాధాకృష్ణ, నువ్వు లక్ష్మణుడు గారు నటించరా సవేరాట్స్ అని. సరే లక్ష్మణుడు గారు నటించరా. అక్కడ చూసిన తర్వాత సార్ వెంకటయ్య గారు నన్ను ఆహ్వానించారు, నువ్వు తప్పనిసరిగా మా సవేరాట్స్ రావాలన్నారు. సవేరాట్స్లో నటించాం, ఎన్నో నాటకాలు ఇచ్చాం భారతదేశ వ్యాప్తంగా. మద్రాసేమి, విజయవాడేమి, హైదరాబాదు, తర్వాత అది ఢిల్లీ చాలా ప్రాంతాల్లో నటించినాం.
ఢిల్లీ ఢిల్లీ నెల్లూరు.
మెల్లు మైసూర్లో సత్య సత్యానంద స్వామి వారి ఆధ్వర్యంలో నటించాం. విశేషమైన కీర్తి ఆ రోజుల్లో. ఒకసారి లలిత కళా పరిషత్ అనంతపూర్లో నాటకం వేసినప్పుడు ఆయన వేమూరి గంగయ్య కుమారుడు వేమూరి రామయ్య జడ్జిగా వచ్చారు. నేను దాంట్లో శ్రీరాముడుగా శ్రీరామ పాదుకల నాటకం నటించి నటిస్తున్నా. అడుగో రాఘవుడు అరవీర భయంకరుడు అని సోలో సాంగ్ వస్తుంది. అప్పుడు నేను లక్ష్మణుడు కలిసి నడుచుకుంటూ వస్తాను. వచ్చి విశ్వామిత్రుడి దగ్గర కూర్చోవాలి. ఆ సీన్ చూసి వేమూరి రామయ్య లేచి నిలబడి నమస్కారం పెట్టాడు నాకు. లేచి వండర్ పైన ఆయన జడ్జి మాకు. ఆ జడ్జి అయ్యి కూడా నాకు నమస్కారం పెట్టి లేచి నిలబడినాడు. పొద్దున్నే నేను ఎక్కడో పడుకో పడుకోని ఉంటే అక్కడికి వచ్చినాడు. అయ్యా ఖాసిం ఖాన్ ఎవరని. సార్ నేనే అన్నా. నా జీవితంలో నటించేవారికి నమస్కారం పెట్టి నేను మొదటిసారి నీవు ఒక ముస్లింగా శ్రీరాముడిగా నటించి నువ్వు నీ జీవితం ధన్యం నాయన అన్నాడు. అలాగే నటిస్తూ పోయినాం, చాలా నాటకాలు నటిస్తూ పోయినాము. నాకు ముప్పై మూడు సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి నాటకాలు విరమించుకున్నాను. అప్పుడు నా వయసు ముప్పై మూడు, దాదాపు ముప్పై సంవత్సరాలు అయింది నాటకాలన్నీ వదిలేసిన. కేవలం సర్వీస్ మాత్రమే, సేవా దృక్పథంతో కళాకారులు ఎవరిచ్చినా నా శక్తి కొలది సహాయం చేయడం తప్ప మిగతా విషయాలు ఏం లేదు. ఎందుకంటే పరిస్థితులు మారిపోయినాయి. నేను వృత్తికి అంకితం పోయినా. దాని తర్వాత దేవుడు నా మీద కరుణించినాడు. ఆ శ్రీరామచంద్రుడు వాస్తవంగా నేను ముస్లిం అయినప్పుడు కూడా ఆ వేషధారణ చేసినప్పుడు నేను మాంసం తినేవాడిని కాదు. అందరూ తినేవాళ్ళు, ఈ గోల్ సుబ్రహ్మణ్యం అందరూ తినొచ్చారు మాంసం. నేను మాత్రం ఓన్లీ రసం తాగి రసమన్నం తిని నటించేవాడిని. అలాగా ఆ దృష్టిలో నాకు ఆయన కరుణ ఏ విధంగా జరిగిందో ముప్పై మూడు సంవత్సరాల తర్వాత నా జీవితం ఒక్కసారిగా మారిపోయింది. వెయ్యి సంపాదించాను, పదివేలు సంపాదించాను, పదివేలు సంపాదించాను, లక్షలు సంపాదించాను, నెలకు లక్షలు పోయి కోట్లు ఆదాయం వచ్చింది, ఆస్తి వచ్చింది. అది దైవకృప, నాది కాదు ఇదంతా. అందుకనే అదంతా మర్చిపోకుండా సమాజ సేవా దృక్పథంతో అనేక సేవా కార్యక్రమాలు లయన్స్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షునిగా, అట్లే మా తల్లి చాంద్బీ తరపున చాంద్బీ వ్యవస్థాపక చైర్మన్గా, Vidyasandra group of colleges, K K group of college దాదాపు పదమూడు విద్యా సంస్థలు స్థాపించారు. స్థాపించి అనేక వేలాది మంది విద్యార్థులకు సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఇది కళాకారునిగా విరమించుకున్న తర్వాత చేసిన కార్యక్రమాలు. కానీ ఎప్పుడు కూడా మన వెంకటేశ్వర నన్ను వచ్చి ఏ సహకారం అని అడిగినా నేను కాదనలేదు. ఇప్పుడు కూడా మనం మా ఆఫీస్లో ఒక కార్యక్రమం పెట్టుకున్నాము. ఈయన కీర్తి శాశ్వతంగా ఉండాలంటే ఏం చేయాలా? అందుకు నేను ఒక లక్ష పదహారు వేల రూపాయలు ఈయన పేరుతో డిమాండ్ చేస్తున్నాను.
ఆ లక్షా పదహారు వేల రూపాయలతో ఇంట్రెస్ట్తో ఒక కళాకారుడికి ఏం చేయాలనుకున్నది ఆ రోజు మాట్లాడాము మనం.
ఇయర్లీ ఒకసారి నాటకాలు వేయించి వీరి వీరి పేరుతోనే ఒక అవార్డు.
ఒక అవార్డు, దానికి లక్షా పదహారు వేల రూపాయలు నేను ఇస్తాను చెప్పాను. ఇంకా ఇంకా ఖర్చు అయినా పర్వాలేదు, నేనేం బాధపడను. ఆయన కీర్తి ఆ జరామదరంగా ఉండాలని నేను సభాముఖంగా కోరుకుంటూ, కళాకారులు ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు నాకు తెలుసు. మా నాయన కూడా డ్రామా మాస్టర్. మేము పిల్లప్పుడు నాటకాలు వేసేటప్పుడు ఆ గ్రామాల్లో ఎంత గౌరవము ఎంత ఆదరణ ఉండేదంటే, ఐవర్ నేను పోతే ఐవర్ కొడుకు వచ్చినాడు కోళ్ళు పోయిండు అనేవాడు.
ఆ.
ఐవర్ కొడుకు వచ్చినాడు కోళ్ళు పోయిండు, నాటుకోళ్ళు, అంత గౌరవం. మళ్ళీ వచ్చేటప్పుడు ఆ ఊళ్ళో పండే కూరగాయలన్నీ ప్యాక్ అయిపోయి మూట అన్ని తీసుకొచ్చి బస్సు ఎక్కించేవాళ్ళు. అంటే అటువంటి ఆదరణ గౌరవాలు ఉన్నాయి. అందువల్ల మా నాయన పదకొండు మంది సంతానం, పదకొండు మంది సాకర్నారంటే ఆ రోజు కళ. కాబట్టి దేవుడు ఇచ్చినప్పుడు కొంత భాగం ప్రజాసేవకు ప్రజాసేవకు పోవాలి. పోయినప్పుడే తన జీవితానికి పరమార్థం. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేసుకుని నేను ట్రస్ట్ స్థాపించాను, విద్యాసంస్థ స్థాపించాను, ఏదో సేవ చేస్తున్నాము. ఏది ప్రాణం పోయినప్పుడు నాలుగు రోజులు అనుకుంటారు, అయ్యో కాశీ ఏదో చేస్తారని తప్ప ఇంకేం లే. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ నమస్కారం చేస్తూ.
బాగా పోలేదు సార్, పాట ఉంది.
ఆ, వేసుకోండి ఒకటి
అసలు
పాట
పాట, ఏదో పద్యం అంటే వేసుకోండి.
పాట ఏదైనా ఏదైనా
పాట
ఇప్పుడు ఎందుకు లేదు,
ఏం పర్వాలేదు,
ఏం లేదులే,
కష్టం వస్తుంది.
పర్లేదు సార్.
లేచిపోతుంది మందే
ఉందేనా ఇది?
స్లోగనా
మీకు ఎట్ట కావాలంటే పాడండి, ఆ, మళ్ళీ అనుకూలంగా చేంజ్ చేసుకోండి.
ఏదో
రాముందే మేడం.
ఇవి నువ్వు ఉండాలి పక్కన, ఎందుకో ఏమన్నా ఇరిగిపోతాయి ప్రాంప్టింగ్ ఇవ్వాల.
పక్కన.
ఇచ్చోటనే కదా సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలో నా కరిగిపోయే, ఇచ్చోటనే కదా భూమిలేలు రాజన్యుల అధికార ముద్రికలు అంతరించే, ఇచ్చోటనే కదా లేత ఇల్లాలి లేత ఇల్లాలి నల్ల పూసల చో గంగలో కలసిపోయే, ఇచ్చోటనే కదా గట్టి పేరెన్నికల్ గన్న చిత్రలేఖకుని కుంచె నశించే. ఇది చెప్పు. నిషా పిశాచులతోడ నిటాలేక్షరుండు గజ్జె కట్టించి ఆడు రంగస్థలంబు, ఇది అవనిగోత ఈ క్షణము దుష్టులలయ ధరణి పాలించు భస్మ సింహాసనంబు.
వాళ్ళు రాదు.